వివరాలకు వెళ్తే తెలంగాణ గ్రూప్ వన్ ఫలితాల్లో ఆర్సి రెడ్డి ఐఏఎస్ స్టడీ విద్యార్థులు మరోసారి సత్తా చాటారు ఆర్సిరెడ్డి ఐఏఎస్ స్టడీ సర్కిల్లో తెలంగాణ గ్రూప్ వన్ మెయిన్స్ విజేతలతో ముఖాముఖి కార్యక్రమం నిర్వహించారు పరీక్షల సరళిని అర్థం చేసుకుని సరైన వ్యూహంతో శ్రమించిన విద్యార్థులందరూ విజయం సాధించారని సంస్థ డైరెక్టర్ ఆర్సిరెడ్డి తెలిపారు అనంతరం విజేతలను ఘనంగా సన్మానించారు నేను ట్వంటీ నైన్టీన్ నా ఇంజనీరింగ్ అయిపోయిన అయిపోయిన తర్వాత నేను యూపీఎస్సీ స్టార్ట్ చేశాను ప్రిపరేషన్ సో ప్రాబ్లీ నా హై స్కూల్ రావడానికి నా యూపీఎస్సీ ప్రిపరేషన్ చాలా హెల్ప్ అయింది నేను ఫైవ్ ఇయర్స్ నుండి సాఫ్ట్వేర్లో పనిచేస్తున్నాను ప్యారలల్గా టూ ఇయర్స్ యూపీఎస్సి సివిల్స్ కోచింగ్ స్టార్ట్ చేశాను దెన్ టీజిపిఎస్సి నోటిఫికేషన్ ట్వంటీ ట్వంటీ టూలో గ్రూప్ వన్ వచ్చింది అంటే ఫస్ట్ నేను ఇక్కడ కోచింగ్ తీసుకున్నాను సార్ ఆర్సీ రెడ్డిలో ఫౌండేషన్ కోర్స్ నాది ఇక్కడ అయిపోయింది యూపీఎస్సీ కోసం చదువుతుంది సో నా ఫౌండేషన్ కోర్స్ అయిపోయింది ఇక్కడ తెలంగాణ ఉద్యమకారులకు తాము అన్నగా నిలుస్తామని వారి సాధక బాధకాల పట్ల ఉద్యమ నాయకుడిగా తనకు పూర్తి అవగాహన ఉందని సికింద్రాబాద్ శాసన సభ్యులు మాజీ డిప్యూటీ స్పీకర్ తీగుళ్ల పద్మారావు గౌడ్ అన్నారు కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో పొందుపరిచిన అంశం ఉద్యమకారులకు రెండు వందల యాభై గజాల స్థలం ఇరవై ఐదు వేల పెన్షన్ సౌకర్యంతో పాటు సంక్షేమం బోర్డు ఏర్పాటు చేయాలనే డిమాండ్తో ఏప్రిల్ ఇరవై ఒకటిన జరగబోయే క్లీనరీ సమావేశానికి సంబంధించిన పోస్టర్ రిలీజ్ కార్యక్రమం మల్లూరి అనిల్ కుమార్ ఆధ్వర్యంలో సీతాఫా మండలిలో జరిగింది ఈ కార్యక్రమంలో పద్మారావు గౌడ్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు ఫోరం రాష్ట్ర కమిటీ సభ్యులు జానకి రెడ్డి రాంబాబు ముదురాజ్ దయానంద్ గంగపుత్ర జగన్ యాదవ్ ఆర్కే భూపాల్ లక్ష్మణ్ నరసింహాచారి అమర్ సత్యన్న నాగరాజు శివనేత రాజేష్ లలిత సరోజిని తదితరులు పాల్గొన్నారు నిరుపేదల కోసం రేషన్ దుకాణాల ద్వారా సన్న బియ్యం అందించడం అభినందనీయమని పటాన్చేరు శాసనసభ్యులు గూడె మహిపాల్ రెడ్డి అన్నారు పటాన్చేరు డివిజన్ పరిధిలోని నాయకోటి బస్తీ రేషన్ దుకాణంలో లబ్ధిదారులకు సన్న బియ్యం పంపిణీ కార్యక్రమాన్ని ఎమ్మెల్యే జిఎంఆర్ లాంఛనంగా ప్రారంభించారు తెల్ల రేషన్ కార్డు కలిగిన లబ్ధిదారుల కోసం ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని ప్రారంభించిందని తెలిపారు ప్రభుత్వం అందిస్తున్న ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని విజ్ఞప్తి చేశారు రేషన్ బియ్యాన్ని బహిరంగ మార్కెట్లో విక్రయించకుండా ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలని కోరారు ఇందుకోసం లబ్ధిదారులు రేషన్ డీలర్లు ప్రభుత్వానికి సహకారం అందించాలని తెలిపారు అయితే ఈ కార్యక్రమంలో స్థానిక తహసీల్దార్ రంగారావు రేషన్ డీలర్ల సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు రాజు తదితరులు పాల్గొన్నారు అందరికీ నమస్కారం ఈరోజు రాష్ట్ర ప్రభుత్వము ఒక విప్లవాత్మకమైనటువంటి ఒక నిర్ణయం తీసుకొని పేదవారికి సన్నబియ్యం ఇవ్వాలనే ఆలోచనతో మన ఉగాది రోజు హుజూర్ నగర్లో ఇనాగినేషన్ లాంచింగ్ చేయడం జరిగింది ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ దుకాణాల ద్వారా పబ్లిక్ అందియడం జరుగుతూ ఉన్నది అందులో భాగంగా పటంచెరు నియోజకవర్గంలో పటన్చేరు టౌన్లో ఈరోజు రాజు నాయకోట్ రాజు డీలర్ రాష్ట్ర డీలర్ల సంఘం అధ్యక్ష దుకాణంలో ఈరోజు పంపిణీ స్టార్ట్ చేయడం జరిగింది ఇది హాస్టల్లో మాత్రమే ఉండే బీసీ హాస్టల్ ఎస్సీ ఎస్సీ మైనారిటీ హాస్టల్లో మాత్రం పిల్లలకే ఉండే సన్న బియ్యం గత ప్రభుత్వంలో ఇది జనరల్గా రాష్ట్ర వ్యాప్తంగా పబ్లిక్ అందరికీ సన్న బియ్యం ఇలా ఆలోచనతో గొప్ప ఆలోచనతో ఈరోజు సన్న బియ్యం పంపిణీ ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తూ ప్రతి ఒక్కరికి డీలర్లు అందరూ ఎక్కడ ఇబ్బంది లేకుండా మన నియోజకవర్గంలో రేషన్ కార్డు ఓనర్స్కి అందరికీ మనిషికి ఆరు కిల్లల చొప్పున అందిస్తారని ఆశిస్తూ తప్పకుండా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసేందుకు ధన్యవాదాలు ఏఐసిసి అత్యంత ప్రతిష్టాత్మకంగా దేశవ్యాప్తంగా తీసుకున్న జై బాపు జై భీమ్ జై సంవిధాన్ అభియాన్ కార్యక్రమాన్ని తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు ప్రతిజ్ఞ ప్రతిజ్ఞబూని ప్రతి గ్రామ వార్డు డివిజన్లలో రిలే పద్ధతిలో పాదయాత్ర జరగాలి ఇట్టి కార్యక్రమంలో ప్రజలను భాగస్వామ్యాలను చేసుకుంటూ అన్ని విభాగాల కాంగ్రెస్ నాయకులు కార్యకర్తలు పెద్ద స్థాయిలో పాల్గొని విజయవంతం చేయాలని టీపీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ అన్నారు కాంగ్రెస్ కార్యకర్తలకి మండల కాంగ్రెస్ అధ్యక్షులకి జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులకి శాసన మండలి శాసన సభ్యులకి మంత్రులకి అందరికీ నమస్కారం ఏఐసిసి పిలుపు మేరకు ఇవాళ ప్రారంభమవుతున్న జైబాపు జై భీం సంవిధాన్ జై సంవిధాన్ కార్యక్రమంలో అందరూ విధిగా పాల్గొనాలి పాదయాత్రల వల్ల ప్రజలతో మనం అమేకమైన అవకాశం ఈ బాధ్యతమైన అవకాశాన్ని మీరు సద్వినం చేసుకోవాలి ప్రతి కాంగ్రెస్ కార్యకర్త ఈరోజు రెండవ తారీఖున సిద్దమై పాదయాత్రలకు మొదలు పెట్టే యాత్రలో మీరు భాగం పంచుకోవాలి ఈ పాదయాత్రలన్నీ కూడా విజయవంతం కావాలని మీ అందరికీ మరొకసారి దీంట్లో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా మంత్రివర్గ విస్తరణలో జనాభా దామాషా ప్రకారం మాదిగలకు నాలుగు మంత్రు పదవులు ఇవ్వాలని ఎంఆర్పిఎస్ నాయకుడు మల్లికృష్ణ డిమాండ్ చేశారు ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ మాదిగల చిరకాల ఆకాంక్ష వర్గీకరణ చేసినందుకు ధన్యవాదాలు తెలిపారు అదే సమయంలో మంత్రివర్గంలో ప్రాధాన్యత ఇవ్వాలని డిమాండ్ చేశారు వైఎస్ఆర్ హయాంలో మాదిగలకు న్యాయం జరిగిందని అదే బాటలో రేవంత్ రెడ్డి కొనసాగుతారని మాదిగలు భావిస్తున్నారని అన్నారు అంబేద్కర్ అభయహస్తం హస్తం ద్వారా మాదిగలకు చేయుత ఇవ్వాలని కోరారు గురుకులాల్లో మాదిగలకు ప్రాధాన్యత ఇవ్వాలని ముప్పై రెండు లక్షల మంది జనాభా కలిగిన మాదిగ సామాజిక వర్గానికి మంత్రి పదవులు ఇచ్చి న్యాయం చేయాలని అన్నారు ఇది రాష్ట్రాలు ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రము వర్గీకరణ చేసుకోవచ్చని తీర్మానించగా ముందుగా దేశంలోనే మన తెలంగాణ రాష్ట్రంలో మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రత్యేక కమిషన్ వేసి వర్గీకరణ చేసినందుకు ఆయనకు మా ప్రత్యేక ధన్యవాదాలు కానీ మాదిగలకు తెలంగాణ రాష్ట్రంలో ముప్పై రెండు లక్షల పైతులకు ఉన్నటువంటి మాదిగలకు ఒక్క ముఖ్య ఒక్క మంత్రివర్గంలో కూడా చోటు లేనందుకు మేము బాధపడుతున్నాం మంత్రివర్యులు మంచి ఆలోచనతో ఇది కేంద్రానికి సిఫారసు పంపి కేంద్రాన్ని ఒప్పించి మాదిగలకు మంత్రి స్థానం ఎందుకంటే మా జనాభా ఆమోద ప్రకారంగా ముప్పై రెండు లక్షల పైచిలకు ఉన్న మాదిగలకు కచ్చితంగా నాలుగు మంత్రి పదవులు రావాలని మేము కోరుతున్నాం మా సోదరులైనటువంటి మాదిగలు కేవలం పదిహేను లక్షలు మాత్రమే ఉంటే ఒక ఉప ముఖ్యమంత్రి రెండవది స్పీకరు మూడవ ఆయన ఇంకొక ఆయన లైన్ లో ఉండు కాబట్టి మా మాదిగలు మేమేం తక్కువ కాదు కదా ముప్పై రెండు లక్షల పైచులుకు కదా మూడు దశాబ్దాల పోరాటం కదా మాది అది గ్రహించిన మాదిగల మంచితనం మాదిగల ఓపిక మాదిగల మానవత్వాన్ని గ్రహించినటువంటి రేవంత్ రెడ్డి గారు ఇంటికాడా పంట కాడా చే మాదిగలకు నిజమైనటువంటి మనసున్నది మాదిగలను నిజమైనటువంటి మానవత్వం ఉంది కాబట్టి మాదిగలది న్యాయమైన పోరాటం అని చెప్పి రేవంత్ రెడ్డి గారు ప్రత్యేకంగా వర్గీకరణకు చొరవ తీసుకుని ఆ కమిషన్ వేయించి చేయడం జరిగింది చిప్ప న్యాయం మేము బాధపడుతున్నాం ప్రతి మనిషి ఆరోగ్యం విత్తనాలపై వాటి జన్యు వైవిధ్యంపై ఆధారపడి ఉందని పలువురు నిపుణులు చెప్పారు దేశంలో రైతులకు విత్తన వంగడాలను సంరక్షించడం వాటిని సాగు చేయడం పంచుకోవడం జీవితకాల లక్ష్యంగా మారిపోయిందని వారు పేర్కొన్నారు కౌన్సిల్ ఫర్ గ్రీన్ రెవల్యూషన్ ఆధ్వర్యంలో ఈ నెల నాలుగవ తేదీ నుండి ఆరు వరకు రంగారెడ్డి జిల్లా కర్తాల్ మండలం హనుమాన్స్పల్లి గ్రామంలో తొలి తెలంగాణ విత్తన పండుగ పేరుతో సదస్సు నిర్వహిస్తున్నట్టు అధ్యక్షురాలు లీలా లక్ష్మారెడ్డి సమాజ సమృద్ధి వ్యవస్థాపకుడు కృష్ణప్రసాద్ కౌన్సిల్ ఫర్ గ్రీన్ రెవల్యూషన్ సీనియర్ సలహాదారు ఆర్ రెడ్డి ప్రజా విధాన నిపుణుడు ప్రొఫెసర్ తొంతి నరసింహారెడ్డి తెలిపారు సిజీఆర్ అనేది ఒక వ్యక్తుల కలయిక కాదు వ్యక్తిత్వాల కలయిక సిజీఆర్లో చాలామంది పెద్దలు ఉన్నారు అందరూ వారి వారి రంగాలలో నిష్ణాతులు వారి సామాజిక బాధ్యతను గుర్తు చేసుకుంటూ ఈ ప్రకృతి పరిరక్షణలో వారందరూ వారి యొక్క సమయాన్ని వారి యొక్క ఆలోచనలను వారి యొక్క శక్తి సామర్థ్యాలను అన్నింటినీ ఇస్తూ గత పదిహేను సంవత్సరాలుగా నిరాటంకంగా ఈ కార్యక్రమాలను నిర్వహిస్తూ ఉన్నాం దీనికి పెద్దలు ప్రొఫెసర్ పురుషోత్తం రెడ్డి గారు మాకు మెంటర్గా ఉన్నారు వారి యొక్క డైరెక్షన్లో మరి పెద్దలు దిలీప్ రెడ్డి గారు నర్సింహారెడ్డి గారు తులసిరావు గారు సాయి భాస్కర్ హరి సార్ హరి ఉత్తం సార్ ఇంకా చాలా మంది పెద్దలు మనకి ఈ ఉపేందర్ రెడ్డి సార్ ఇట్లా అందరూ కూడా వారు గైడ్ చేస్తూ ప్రతి నెల శనివారం నాడు ఫస్ట్ సాటర్డే మీటింగ్ పెట్టుకొని మనం మన కార్యక్రమాలను ఎలా నిర్వహించాలి అనే దానిపైన చర్చిస్తూ వారి యొక్క గైడెన్స్తో కార్యక్రమాలను నిర్వహిస్తూ ఉన్నాం అయితే ఈ విత్తనాల పండుగ అనేది కార్యక్రమం సంకల్పం ఒక మూడు సంవత్సరాల నుంచి అనుకుంటూ ఉన్నాము మరి ఈసారి విశ్వాసు సంవత్సరంలో మనకి విత్తనాల పండుగ జరుపుకునే అవకాశాన్ని ప్రకృతి మనకిచ్చింది మరి విశ్వాసు సంవత్సరంలో ఈ విశ్వం కు ఆరంభంలో అంటే వి విత్తనం లేనిదే విశ్వం లేదు విశ్వం అంతా కూడా విత్తనంలోనే నిమిడి ఉంది కాబట్టి మరి ఈసారి మనకు అంటే ఒక నేచర్ ఈ సెలెక్ట్ చేసి నేను అనుకుంటున్నాను తెలంగాణ గౌరవ సంక్షేమ సంఘం గౌరవ అధ్యక్షులు చింతల మల్లేశం గౌడ్ చేస్తున్న సామాజిక సేవా కార్యక్రమాలను గుర్తించి జర్మనీ పీస్ యూనివర్సిటీ గౌరవ డాక్టరేట్ ప్రదానం చేయడం సంతోషంగా ఉందని సినీ నటుడు సుమన్ అన్నారు హైదరాబాద్ సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో చింతల మల్లేశం గౌడ్ ను సినీ నటుడు సుమన్తో పాటు పలువురు నేతలు ఘనంగా సత్కరించారు పోరాట యోధుడు సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ విగ్రహాల ఏర్పాటుతో పాటు దేశంలోని పలు ఆలయాల నిర్మాణాలకు ఆర్థిక సాయం చేయడం గొప్ప సామాజిక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్న తమను గుర్తించి జర్మనీ పీస్ యూనివర్సిటీ గౌరవ డాక్టరేట్ ఇవ్వడం మరింత బాధ్యతను పెంచిందని చింతా మల్లేశం గౌడ్ అన్నారు సర్దార్ పాపన్న ముఖ్యంగా అక్కడ మన కెలాస ఫోర్ట్లో కూడా ఆయన ఒక స్టాచ్యూ కూడా ఆయన కట్టించారు సో ఆయనకి ఏంటంటే కమ్యూనిటీ మీద చాలా అభిమానం చాలా గౌరవం ఆయనకుంది ఈ రోజుల్లో చాలా తప్ప దాంట్లో ఏం తప్పలేదు ఎందుకంటే మీ అందరికీ తెలుసు ఈరోజు క్యాస్ట్ అనేది చాలా ఇంపార్టెంట్ అయిపోయింది కమ్యూనిటీ ఇంపార్టెంట్ అయిపోయింది ఆయన అది బయటికి ఎక్కువ చూపించకుండా కమ్యూనిటీలోనే దాన్ని ఏంటంటే ముందు తీసుకెళ్ళడం ఆ కమ్యూనిటీ ఫీలింగ్ ఎందుకంటే మన క్యాస్ట్ని మనం మర్చిపోయాం క్యాస్ట్ గురించి మనం మాట్లాడకపోతే మన తల్లిదండ్రిని అవమానించినట్టు ఉంటుంది ఈరోజు చాలా కమ్యూనిటీలు ఉన్నాయి చాలా క్యాస్ట్లు ఉన్నాయి చాలా వాళ్ళు గొప్ప ఉన్నత స్థాయిలో ఉన్నారు కాదంటలేదు కానీ కాలం మారింది ఈరోజు చాలా అంటే సో కాల్డ్ కింద ఉన్న క్లాస్ ఈరోజు పైన ఉన్నత స్థాయిలో ఉన్నారు ఉన్నత పొజిషన్స్లో ఉన్నారు కాబట్టి ఇలాంటి వాళ్ళ ఇన్స్పిరేషన్స్ ఏంటంటే ఇప్పుడు యూత్కి అంటే మేము కూడా చేయవచ్చు అని చెప్పి మాకు కూడా ఒక డాక్టరేట్ ఆ పీస్ యూనివర్సిటీ నుంచి వచ్చింది ఇది ఒక రికగ్నిషన్ అండి ఆయన చేసిన ఒక సర్వీసెస్కి రికగ్నిషన్ అండ్ ముఖ్యంగా అంటే ఈయన నేను దాదాపు ఒక టెన్ ఇయర్స్ నుంచి నాకు పరిచయం ఉంది మల్లేసు నాకు పరిచయం చేశారు షూటింగ్స్ అన్ని వస్తుంటారు ఆయన వస్తారు షూటింగ్ చూస్తుంటారు నా మీద ఒక ప్రత్యేకమైన ఒక అభిమాన ప్రేమ ఎందుకంటే సినిమాలు హీరోగా యాక్షన్ ఫిలిమ్స్ ఇవన్నీ పక్కన పెడితే అన్నమయ్యల వెంకటేశ్వర స్వామిగా రామదాస్ల రాముడు క్యారెక్టరు ఈ సత్యనారాయణ స్వామి ఈ సినిమాలతో ఆయనకి ఒక వేరే క్రేజ్ ఎందుకంటే ఆయనకి దైవ భక్తి చాలా ఉంది ఆధ్యాత్మిక విషయంలో చాలా సినిమా చాలా టెంపుల్స్కి ఆయన డొనేషన్ చేయడం ఇప్పుడు ఇప్పుడు కూడా మల్లికార్జుగిరిలో ఒక ఆంజనేయ స్వామి టెంపుల్ అలా అంటే వ్యామ్శాల పక్కన ఉంటే దానికి కూడా ఆయన కాంట్రిబ్యూషన్ ఉంది పిల్లర్స్ని పెట్టి ముందు తీసుకెళ్తున్నాడు ఇంకా పనులు ఉన్నాయి అలాగే చాలా విషయాల్లో ఆయనకి ఏంటంటే ఒక వెల్ఫేర్ చేయాలి సొసైటీకి మంచి చేయాలి అని కాదు హిందూయిజం మీద ఒక ఆయన ఆయన ఆ విధంగా అంటే నాకు చాలా గౌరవం చిన్నారుల నృత్యాలు ఆటపాటలతో ఢిల్లీ పబ్లిక్ స్కూల్ ప్రాంగణం అంతా సందడిగా మారాయి తమ చిన్నారుల నృత్యాలు ఆట పాటలు తిలకించడానికి వచ్చిన తల్లిదండ్రుల సంతోషానికి అవధులు లేకుండా పోయాయి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా చైర్మన్ భీమ్సేన్ వైస్ చైర్మన్ ప్రణయ్ కుమార్ జనరల్ సెక్రటరీ పవన్ కళ్యాణ్ హాజరయ్యారు ఈ సందర్భంగా ఢిల్లీ పబ్లిక్ స్కూల్ ప్రిన్సిపాల్ మాట్లాడుతూ గత ఆరు రోజులుగా గ్రాడ్యుయేషన్ డే వేడుకలు విజయవంతం చేయడానికి స్కూల్ టీచర్లు చిన్నారులు ఎంతో ప్రాక్టీస్ చేసి కార్యక్రమం విజయవంతం చేసినందుకు అందరికీ ధన్యవాదాలు అని అన్నారు and our secretary, mohan kumar sir, with our teachers and parents, our children have done wonderful job within the span of one week. and this is just budding kids. we started our patancheru branch in last 2024 june. and today we have come up with the flying colors. hope with the cooperation of all society, patancheru people and all will flourish and do the good service to the society. thank you, everybody. Yes, జనరల్ అడ్మినిస్ట్రేషన్ పిపిఎస్ పట్టణంలో పట్టణ చెరువులో ఈ తక్కువ కాలంలో చిన్న పిల్లలతోటి మా ప్రిన్సిపల్ సార్ డైరెక్షన్లో మేమంతా టీం వర్క్ పనిచేసి పిల్లల్ని ఎంకరేజ్ చేయడంలో సక్సెస్ అయినట్టుగా నేను భావిస్తున్నాను తెలంగాణ యాదవ జేఏసీ రాష్ట్ర అధ్యక్షుడు గంగనబోయిన పవన్ యాదవ్ గ్రేటర్ హైదరాబాద్ అధ్యక్షులు రయాని సునీల్ యాదవ్ సవదమోని గిరియాదవ్ ఆధ్వర్యంలో నగరంలోని వివిధ నియోజకవర్గ డివిజన్ అధ్యక్ష ఉపాధ్యక్షులను నియమించారు ఈ సందర్భంగా పవన్ యాదవ్ మాట్లాడుతూ రాష్ట్రంలోని యాదవులంతా కలిసికట్టుగా ఉండాలని హితవు పలికారు అన్ని రంగాల్లో యాదవులు ముందుండాలని పిలుపునిచ్చారు అనంతరం తెలంగాణ యాదవ రాష్ట్ర జేసీ పవన్ యాదవ్ నూతన అధ్యక్ష ఉపాధ్యక్షులను సాలవర్లతో సత్కరించి నియామక పత్రాలను అందజేశారు ఈ కార్యక్రమంలో ఆవుల శ్రీకాంత్ యాదవ్ గుండ్ల సంపత్ యాదవ్ బళారి శివ యాదవ్ సవదమోని అజయ్ యాదవ్ జంగా శ్రీకాంత్ యాదవ్ కోట్ల సత్యం కోట్ల నరేష్ తెలంగాణ రాష్ట్ర యాదవ్ జేఏసీ ఆధ్వర్యంలో భారీ చేరికలు జరిగాయి ఈరోజు యాదవ్ జేఏసీ జాయింట్ యాక్షన్ కమిటీ యాదవ్ జాయింట్ యాక్షన్ కమిటీ తెలంగాణ రాష్ట్ర కమిటీ తరఫున నేను యాదవ్ యాదవ్ జేఏసీ ప్రెసిడెంట్ తెలంగాణ రాష్ట్ర కమిటీకి మన మిత్రులందరూ యాదవ్ జేఏసీ మిత్రులందరూ ఇక్కడ ఉన్నారు ఇవాళ ఈరోజు ముఖ్య ఎజెండా ఏంటంటే కొద్ది కొద్ది మందిని చేరికలు ఉన్నాయి ఇవాళ మన జేఏసీలో సో వాళ్ళని అందరినీ చేర్చుకొని మా జేఏసీ యొక్క బలం పెద్ద చేసుకొని ముందుకెళ్ళి మా యొక్క యాదవ్ సోదరులకు ఏ విధంగా మేము సహాయపడగలము అన్ని రంగాల్లో అని అభివృద్ధి చెందాలని మేము ఈరోజు కూర్చొని చర్చించుకొని ముందుకి కొన్ని కార్యక్రమాలు తీసుకెళ్దాం అన్నట్టు మేము అనుకొని ఇవాళ ఈ చేరికలతో పాటు మా ఎజెండా ప్రణాళికలో ఏమేమి ఉండాలి అన్నట్టు చర్చించుకున్నాము అవి రానున్న రోజుల్లో మేము ఒక్కొక్క కార్యక్రమం చేసుకుంటూ ముందుకెళ్తాము సో ఈరోజు మాకు ఇక్కడ ఎవీ నగర్ తరఫున ఒక ఫైవ్ టు సిక్స్ మెంబర్స్ జాయిన్ అయినారు మా యొక్క జయలశీల సో అందరికీ బజరంగసేన తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడు ఎన్ఆర్ లక్ష్మణరావు మరియు దుర్గా శర్మ బజరంగసేన నగర మహిళా అధ్యక్షురాలు రాజ్ భవన్లో జరిగిన రాజస్థాన్ దివాస్కు తెలంగాణ రాష్ట్ర గవర్నర్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు